ఎడారిలో సెలయేర్లు, సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు. నాయందు మీకు సమాధానము కలుగును. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. సంతోషానికి ధన్యతకు తేడా ఉంది. అపోస్తలుడైన పౌలు చెరసాల బాధలు, త్యాగాలు భరించలేనంతగా అనుభవించాడు. అయితే ఇవన్నీ ఉన్నప్పటికీ ఆయన ధన్యత నొందాడు. ఈ పరిస్థితుల్లో యేసు చెప్పిన నవధన్యతలు పౌలు జీవితంలో నెరవేరాయి. ఒక ప్రఖ్యాత వయోలిన్ కళాకారుడు ఎప్పటిలాగానే ఒకరోజు తన సంగీత కచేరీలో ఒక అంశాన్ని ముగించి అందరూ ఆనందంతో చప్పట్లు కొడుతూ ఉంటే హఠాత్తుగా తన వయోలిన్ వంక చూసుకున్నాడు. అది తన స్వంత వయోలిన్ కాదు, ఎవరిదో పాతది. ఒక్క క్షణం అతని గుండె గతుక్కుమంది. వెంటనే ప్రేక్షకుల వైపుకు తిరిగి పొరపాటు జరిగిపోయిందని, ఇప్పటిదాకా తాను వాయించిన వయోలిన్ తనది కాదని చెప్పాడు. వెంటనే తెర వెనుకకు వెళ్ళి తన వయోలిన్ ఉంచిన చోట వెతికాడు. అప్పుడు అతనికి తెలిసింది, ఎవరో తన వయోలిన్ దొంగిలించి దాని స్థానంలో మరొక పాత వయోలిన్ను ఉంచారని. మళ్ళీ వెనక్కి తిరిగి ప్రేక్షకుల ఎదుటికి వచ్చి వాళ్ళను ఉద్దేశించి ఇలా అన్నాడు, సోదర సోదరీమణులారా, సంగీతం అనేది వాయిద్యంలో ఉండదు, ఆత్మలో ఉంటుందని ఇప్పుడు మీకు నిరూపిస్తాను. ఆ పాత వయోలిన్తోనే ఇంతకు ముందెన్నడూ వాయించినంత మధురంగా సంగీతం వినిపించాడు. ఆ వాయిద్యంలో నుండి వెలువడే సంగీత నాదాల వలన కలిగిన ప్రేక్షకుల ఆనంద పారవస్యానికి అంతులేకుండా పోయింది. వారందరి కరతాళ ధ్వనులతో ఆ హాలు మారుమ్రోగిపోయింది. ఆ రోజున ఆ కళాకారుడు సంగీతం అనేది వాయిద్యంలో ఉండదు కానీ కళాకారుని ఆత్మలోనే ఉంటుందని నిరూపించాడు. నీ కర్తవ్యం కూడా ఇదే. లోకమనే నాటక రంగంపై నిలిచి మనుషులందరి ఎదుట సంగీతం మోగించడం అనేది బాహ్య పరిస్థితుల మీద, వస్తువుల మీద ఆధారపడి ఉండదని, అది కేవలం నీ ఆత్మలోనే నిలిచి ఉంటుందని నిరూపించాలి. యేసులోనే మనకు సమాధానం ఉందని రుజువు చేయాలి. హృదయంలో నెమ్మది నెలకొంటే భయపీడిత తుఫాను రాత్రిలో మనోహర సౌందర్యం గోచరిస్తుంది. చీకటి నీకు దారి చూపుతుంది. ప్రాణమున్న ప్రతిదీ జయధ్వని చేస్తుంది. నీ హృదయంలో శాంతి ఉంటే శిలలు తరువులు మహిమను ప్రతిబింబిస్తాయి.
ప్రియ స్నేహితుడా, నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల మీద ఆధారపడి లేదు నీ సమాధానము. నీ ఆత్మలో ప్రభువు ఉంచినటువంటి ఆ సమాధానం నీ చుట్టూ ఉన్నటువంటి నీ సమస్యలు, వేదనలు, కష్టములు వీటిని తలుచుకొనక అపోస్తలుడైన పౌలు వలె వాటన్నిటి మధ్యలో క్రీస్తు ప్రభువు బోధించిన నవధన్యతలను పౌలు జీవితంలో ఎలా నెరవేర్చాడో అలాగే నీ జీవితంలో కూడా దేవుని యొక్క వాక్య నెరవేర్పును చూపించి అనేక మందికి మాదిరిగా ఉండి నీవు సమాధానంగా ఉండే కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.